అష్టమ్యాం వాసరవాసరస్వారోగ్యశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీలోక కళ్యాణార్థం సీతారామచంద్ర కళ్యాణ మహోత్సవాంగత్వేన సాయంకాల ప్రదోషకాల పూజాఖ్యం కర్మ కరిష్యే. పుష్పాక్షతైర్భర్జా కలశం పూరయిత్వా కలశస్య సాజా కలశస్య విష్ణుకంఠే రుద్రసమాశ్రితః బ్రహ్మా मध्ये మాతృగణాः సదా
పంతులు ఇటు చూడు. పంతులు, పంతులు, ఇటు ముఖం పెట్టుకోద్దిగా.
ప్రాణానుదాస్థానముక్వేదే స్వామిన్ సర్వజగన్నాథ యావత్ పూజావసానకం తావత్ సంప్రీతభావేన బింబేస్మిన్ సన్నిధిం కురు. స్థిరో భవ, వరదో భవ, సుముఖో భవ, సుప్రసన్నో భవ. సమర్పయామి. హస్తయోర్ఘ్యం సమర్పయామి. ముఖే శుద్ధాచమనం సమర్పయామి. శుద్ధోదకస్నానం. ఆపోష్టామి భవ స్థానోర్ధే జలాదనః మహీరణాయ చక్షసే యో విశ్వతమూర్తః తస్య భాగే తేన ఔషధీర్వమాతరः తస్మారంగమామహస్తక్షాసింవర ఆపోదనే దాతరः. శుద్ధోదకస్నానానంతరం పంచామృతస్నానం సమర్పయామి. పునః శుద్ధోదకస్నానం సమర్పయామి. వస్త్రోవస్త్రార్థే కార్పాసవస్త్రం సమర్పయామి. యజ్ఞోపవీతార్థక్షతాన్ సమర్పయామి. గంధం పరికల్పయామి. గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం లాభోపక్వేశ్వరం చందనగంధాం ధారయామి. ఓం మహిర్భోగే పరిహేతబాహుం జాయాహేతుం పరివారమాణాం హస్తగ్నో విశ్వాన్ వైనాన్ వామమాకం సంపరివార విశ్వరः సుమంగళేరం వరోర్మాగం సమేత పశ్యతాం సౌభాగ్యస్మే దత్వాయారాస్తు విపరేతనం సుగంధద్రవ్యాణం సమర్పయామి పుష్పైః పూజయామి. సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమ్రకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, సర్వసిద్ధిప్రదాయకాయ నమః, కుమారగురవే నమః, మహాగౌర్యే నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాణి పరికల్పయామి. ధూపం.
బాగేను.
సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. సాధ్యం త్రివర్తి సంయుక్తం వనినా యోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యం త్రివిరాపః భక్తదీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాద్ఘోర దివ్యజ్యోతిర్నమోస్తుతే. ప్రత్యక్ష దీపం దర్శయామి. మంగళాయతనం హరిః నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధాసనం సమర్పయామి. రక్షాం ధారయామి. ఒక్కసారి గట్టి మీద కొట్టి వదిలేసేయండి. రక్షాం ధారయామి. నమస్కరోమి. బోల్ గజానన మహారాజ్ కీ, జగదంబ విశ్వపాలనే మాతా కీ. ఆనందకర్పూర మంగళ మహానీరాజనదీపం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి. పునః పూజాం కరిష్యే. తత్ర మాత్సారయామి. దామరాభ్యాం వీయామి. వృత్తం దర్శయామి. గిరిం శ్రావయామి. ఆనందహరికానారోహయామి. అశ్వానారోహయామి. గజానారోహయామి. అశ్వానారోహయామి. సమస్తరాజోపచారం దేవోపచార భక్తోపచార శక్తిపచార మంత్రోపచారం పూజాం సమర్పయామి. యస్య స్మృత్యాది నామోక్తార పూజా క్రియాదిషు న్యూనం సంప్రదామ్య హరి సత్యో వందే రమచురం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం వినాయక యత్పూజితం మయా దేవా పరిపూర్ణం తరస్తు మే. అనేన జ్ఞానామావాహనాది షోడశోపచార పూజనేన భగవాన్ సర్వాత్మ సర్వం శ్రీ మహావిఘ్నవినాయక స్వామి రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. శ్రీ సీతారామచంద్ర స్వామి దేవతాభ్యో నమః. ఆవాహనార్థే అక్షరాన్ సమర్పయామి. ఆపోదనేతాదన. ఓం నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణహితాయ చ.
గోవిందాయ నమో నమః.
పాదోऽस्य విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివిః. తతో విశ్వం విక్రామో శాసనాన సమయమే. తదా ప్రవర్తిరిషదా పశ్చాద్భవో పునః. వసంతోऽస్యాసీరాజ్యం గ్రీష్మ ఇద్మశరద్దవిः. దేవాయ తన్వానాపగ్నం పురుషం పశుం. గంధద్వారాం దురాదర్శహం నిత్యపుష్టాంగ్రేహిణీः. చందనగంధాం ధారయామి. కైలాసవాసిని దేవి కస్తూరి తిలకాదిని సుగంధద్రవ్యాన్ని సమర్పయామి. పుష్పైః పూజయామి. కేశవాయ నమః, మాధవాయ నమః, విష్ణవే నమః, త్రివిక్రమాయ నమః, శ్రీధరాయ నమః, పద్మనాభాయ నమః, సంకర్షణాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, పురుషోత్తమాయ నమః, నరసింహాయ నమః, జనార్దనాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. శ్రీ సీతారామచంద్రస్వామి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని పరికల్పయామి. ధూపం వనస్పతిర్భవేర్దివ్యైర్గంధాఢ్యేశ మనోహరం ధూపమాఘ్రాపయామి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. అమృతోపహారం నైవేద్యం నివేదయామి. గాయత్ర్యాభ్యప్రోక్ష. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం వరదేన ప్రశంసామి. అమృతమస్తు అమృతోపస్కరణమసి. యామి. తాంబూలార్థే అక్షతాన్ సమర్పయామి. మంగళ నీరాజన దీపం దర్శయామి. చప్పుడు. ఓం శ్రీకాంతాయ కళ్యాణ సేవేతన శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కాంతాయ శ్రీనివాసాయ శ్రీనివాసాయ మంగళం. నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధాచమనం సమర్పయామి. సీతారామచంద్ర భగవాన్ కీ జై. శ్రీరామ్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సర్వవిఘ్నోపశాంతయే. యా కుందేందు తుషారహారధవళా, యా శుభ్రవస్త్రాన్వితా, యా వీణావరదండమండితకరా, యా శ్వేతపద్మాసనా, యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిర్దేవైః సదా పూజితా, సా మాం పాతు సరస్వతి భగవతి నిఃశేషజాడ్యాపహా. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. భగవద్భక్తులందరికీ శ్రీరామనవమి విశేష ఉత్సవ సందర్భంగా అందరికీ శుభాశీస్సులు. అంటే భగవంతుని శుభాశీస్సులు నాకే అనుకునేరు, శుభాకాంక్షలును. ఇది గత సంవత్సరాల కంటే ఇది విశేషమైనటువంటి సంవత్సరంగా నేను భావిస్తూ ఉన్నా. ఎందుకంటే ప్రధానాలయంలో ఉండేటువంటి స్వామి బాలాలయంలో ఉండి కూడా ఇంతటి జనాన్ని ఆకర్షించగలగడం, అతి తొందరలో నేను మీరు కోరుకున్నటువంటి దేవాలయానికి వెళ్తారా అని చెప్పని ఒక బాస చేయడం చాలా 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 ఆనందంగా ఉన్నది. ఇది ఈ స్థలానికి ప్రత్యేకంగా నేను భావించేది ఏంటంటే ఒక విశేషమైనటువంటి పవిత్రత ఉన్నది అని చెప్పి నేను భావిస్తున్నా. ఈ స్థలం అని నేను ఎందుకంటున్నా అంటే, మనకు ఎదురుగా ఉండేటువంటి ఈ సరస్వతి శిశు మందిరం, ఇది దేవిడి అందరికీ తెలుసు అనుకుంటా. ఈ రోజుల్లో ఉండేటువంటి వాళ్ళకి తెలియకపోవచ్చు. అది దేవిడి పాపన్నపేట సంస్థానంలో ఉన్నటువంటి రాణి శంకరమ్మ గారి ఆస్థానమే అనుకోండి. ఆమె కొన్ని వందల సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి ఈ విద్యాలయం. ఈ విద్యాలయంలోనే నేను అభ్యసించిన, నాకంటే ముందు వాళ్ళు అభ్యసించారు. ఆ తర్వాత ఇది సరస్వతి శిశు మందిరంగా ఉన్నది. అది విద్యామందిరం, ఇది దేవాలయం. ఈ రెండు ఎదురెదురుగా ఉన్నాయి. అప్పుడు నేనేమనుకుంటున్నా అంటే, ఆ రాణి శంకరమ్మ, నేను సీతమ్మకు తల్లిని, నా బిడ్డ ఒక మంచి వరుణ్ణి వెతకాలి అని చెప్పి అనుకున్నదో ఏమో, అందుకని ఇక్కడ ఈ మంటపాన్ని ఏర్పాటు చేసిందేమో, ఇక్కడనే ఎదుర్కోలు చేసి ఆ స్వామికి నేను నా కూతురికి తగినటువంటి వరుడు ఎవరైతే దొరుకుతారో ఆయనకు తగినటువంటి సత్కారం చేయాలని చెప్పి భావించి ఈ మంటపం కట్టించిందేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే దీని చరిత్ర నాకైతే తెలియదు. నాకు ఇప్పుడు 76వ సంవత్సరం నడుస్తూ ఉన్నది. కానీ అప్పటి నుంచి నేను దీన్ని చూస్తూనే ఉన్నా. ఇక్కడ వివాహం చేస్తున్నటువంటి వాళ్ళు కూడా సకల సంపదలతో, ఐశ్వర్యాలతో, ధనధాన్యాలతో తులతూగుతూ ఉన్నారు. అది ఇక్కడ విశేషం. అదే కాకుండా ఇక్కడ ఒక దేవాలయం, అక్కడ ఒక దేవాలయం, ఇది విద్యాలయం, ఈ చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళందరూ కూడా పండితులు. అటువంటి విశేషమైనటువంటి స్థలంలో మనమందరం కూర్చున్నాం కాబట్టి మనమంతా ధన్యులం. మనం కూడా ఏదో పూర్వజన్మ సుకృతం ఉంటే తప్ప ఈ మంటపానికి రాము అని చెప్పి నాకు అనిపిస్తున్నది. ఈ రోజు ఈ విశేషమైనటువంటి కార్యక్రమాన్ని ఆ రాణి శంకరమ్మ భావించినట్టుగానే మనం కూడా భావిస్తున్నాం. మా సీతమ్మను ఈ రామయ్యకు ఇయ్యాలి అని చెప్పి అనుకుంటున్నాం. సీతమ్మకు ఉండేటువంటి లక్షణాలు ఉండేటువంటి రామయ్యలో ఏమైనా లక్షణాలు ఉన్నాయా లేదా ఒకసారి చూద్దాం. మన సీతమ్మ సుగుణవతి, సౌందర్యవతి, సుకుమారి. తర్వాత ఆమె ఈ మానవ మాత్రులకు జన్మించినటువంటి మనిషి కాదు. అటువంటి మనిషికి అటువంటి వరుడే దొరకాలి. మనం కూడా అట్లనే చూస్తాం, మన పిల్ల కోసం మంచి వరుణ్ణి 10 మంది కోసం చూస్తాం, 10 ఎంక్వైరీలు చేస్తాం. అట్లా చేసిన తర్వాత వెతికి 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 ఆఖరకు విసిగారిపోయినటువంటి ఆ జనక మహారాజు ఎవరైతే ఈ శివధనుస్సును వంచగలుగుతారో వాళ్ళకే నా బిడ్డనిచ్చి వివాహం చేస్తా అని చెప్పి అనడం, ఎంతో మంది రాజులు వచ్చి దాన్ని కనీసం జక్కు పెట్టడం కాదు, ఏది చెయ్యలేక తమ పైన కూడా వేసుకొని పోయినటువంటి వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళు ఈ సీతారామచంద్రులు ఎప్పుడైతే ఆ విల్లును విరిచినారో అప్పుడు జనక మహారాజు సంతోషించడమే కాకుండా చాటుగా ఉండే సీతమ్మ కూడా చూసి, ఆహా, నాకు తగినటువంటి వరుడు దొరికినాడు అని చెప్పి అనుకున్నది. ఎందుకయ్యా అని చెప్పంటే విల్లు విరిచినంత మాత్రాన కాదు, అతడు సౌందర్యవంతుడు, ఆజానుబాహుడు, నీలమేఘశ్యాముడు, ఉత్తమమైనటువంటి వంశంలో పుట్టినటువంటి వాడు, తర్వాత పుత్రకామేష్టి యజ్ఞం చేస్తే ఫలించినటువంటి ఒక మహానుభావుడు, అటువంటి వానికి నాకు భర్తగా లభిస్తున్నాడు కదా అని చెప్పని ఆ తెరచాటు నుండి చూసింది. ఇక్కడ కూర్చున్నటువంటి సీతమ్మ కూడా ఆ తెరచాటు నుంచి చూస్తూ ఉన్నది. ఆ సీతమ్మ, నిన్ను ఇక్కడికి పిలుస్తున్నాం. ముందే వచ్చేసిందట సీతమ్మ. అంటే రాముడి మీద ఎంత ప్రేమనో చూడండి, మనం ఆహ్వానించక ముందే వచ్చింది అని చెప్పంటే ఆ సీతారాములు అంతటి ప్రేమ కలిగినటువంటి వాళ్ళు. ఆ సీతారాములు మనందరినీ అనుగ్రహింతురుగాక, మనకు కూడా అటువంటి సకల సంపదలను ఇత్తురుగాక, ప్రేమమయమైనటువంటి జీవితాలను గడిపి కుటుంబాలన్నింటినీ ప్రేమమయంగా చూసుకునేటువంటి మనకు అదృష్టం కలిగించుగాక అని చెప్పి ప్రార్థిస్తూ, సీతామాతాకి, రామచంద్ర మహారాజ్కి, రామచంద్ర భగవాన్కి, లక్ష్మణమూర్తికి, భక్త ఆంజనేయ స్వామికి, ఇక్కడ కూర్చున్నటువంటి భక్త జనానికి, జనక మహారాజు ఆయన భార్య సీతాదేవిని శ్రీరామచంద్రునికి కన్యాదానం చేయడానికి రేపు సిద్ధంగా ఉన్నటువంటి వారు ఎవరు? కనకరాజు. అప్పుడేమో జనకరాజు, ఇప్పుడు కనకరాజు. అంటే జనకరాజు కంటే కనకరాజు మహా గొప్ప. ఎందుకంటే ఆయన రాజు, అది త్రేతాయుగం. కానీ కలియుగంలో ఇటువంటి భక్తులు దొరికి భగవత్ సేవకు తన్ మన్ ధన్ సే సేవ చేసేటువంటి వాళ్ళు దొరకడం కష్టం. అందులో తన పేరును సార్థకం చేసుకునేటువంటి వాళ్ళు ఇంకా కష్టం. కనుక కనకరాజు అంటే, కనకం అంటే తెలుసు కదా, బంగారం. సో మనసు బంగారం ఉండాలి, తన దగ్గర బంగారం ఉండాలి, ఆ బంగారాన్ని ఖర్చు చేసేటువంటి వాడు ఉండాలి. అటువంటి వాడు ఈ కనకరాజు ఇవాళ దేవాలయపు ప్రధాన కమిటీ అధ్యక్షుడుగా ఉంటూ అందరినీ కలుపుకొని పోతూ ఇక్కడ ఇంత దిగ్విజయమైనటువంటి కార్యక్రమాన్ని, నేనైతే నా చిన్నతనం నుంచి ఇంత జనం చూసినటువంటి వాడిని కాదు. ఇక్కడ ఎన్నోసార్లు చూసిన, చాలా రాత్రి అయిన తర్వాత కూడా ప్రోగ్రాం జరిగేది. అప్పుడు మా పెద్దలు, "అరే, సేవ వచ్చిందా, లేవురా, లేవురా, లేవురా" ఎదురుకంటే కళ్ళు తుడుపుకుంటూ ఇక్కడికి వచ్చి చూసినటువంటి సందర్భాలు అన్నమాట అవి. ఇక్కడ విశేషం ఏమిటంటే మా కిస్నయ్య కాక, రంగయ్య కాక, అంటే మా ఇక్కడ ఈ వీళ్ళ ఆ పూర్వీకులు, వీళ్ళ పితరులు వాళ్ళు రంగయ్య కాక, కృష్ణయ్య కాక, మాకు వాళ్ళు ఎంత భక్తి శ్రద్ధలతో ఎంత బ్రహ్మాండంగా ఉత్సవాలు చేసేటువంటి వాళ్ళు, అదేవిధంగా ఈరోజు వాళ్ళ పుత్రులు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. వాళ్ళని కూడా భగవంతుడు ఆశీర్వదించి మనందరితో పాటు వాళ్ళందరినీ చక్కగా చూడుగాక అని చెప్పి ప్రార్థిద్దాం. రేపు కళ్యాణంలో కలుసుకుందాం. జై శ్రీరామ్.
చూడలేనే.
రండి సార్, మీరు సమర్పణ చేసిరా? నా జోలు పెట్టుకున్నా.
మేము వేసిందా?
పంతులు మీ దగ్గర పెట్టుకున్న కొన్ని కావాలి.
ధర్మస్య విజయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణిషు సద్భావనాస్తు. విశ్వ
లేదు,
ఈడనే.
సీతారామ గోవింద. జర మేడం రావాలి, ఇద్దరు రావాలి, ఇద్దరికి రావాలి.